Hi friends, welcome back to our channel Baby Creations. ఈరోజు ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో భక్ష్యాలు అయితే ఇలా చేసుకున్నాము. ఈ వీడియో చూడండి. ముందుగా ఉగాది పచ్చడి ఎలా చే ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా కొత్త చింతపండు తీసుకొని ఇలా బాగా రసం తీసుకొని ఇప్పుడు ఇందులో వేప పువ్వు కడుక్కొని వేసుకున్నాను. అలాగే బెల్లం, కారం, సాల్ట్, మామిడికాయ ముక్కలు ఇవి అన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాము. అంతే, ఉగాది పచ్చడి మా ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాం. తర్వాత భక్షాల కోసం ముందుగా గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం ఆయిల్ మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకుంటే భక్షాలు బాగా పూర్ణం అనేది బయటకు రాకుండా నీట్గా వస్తాయండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. మరి చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. అప్పుడే కొంచెం భక్షాలు అనేవి సాగినట్టు వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక half an hour half an hour వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పును తీసుకొని కొంచెం పలుకు పలుకులా ఉండేటట్టు ఉడకపెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని వాటర్ అన్నీ అంపి అంపుకొని ఫ్యాన్ ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. అలాగే ఇది మొత్తం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా పొడి పొడిగా కొంచెం ఉండలు ఉండలుగా ఉంటే ఇలా మొత్తం చేతితో కలుపుకుంటూ పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత మనం శనగపప్పు హాఫ్ హాఫ్ కేజీ తీసుకుంటే షుగర్ కూడా హాఫ్ కేజీ తీసుకొని షుగర్ తడిసేటట్టు కొంచెం వాటర్ వేసుకొని షు ఇలా కలుపుకోవాలి. ఓన్లీ షుగర్ తడిసేటట్టు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు.
అంతే, వేసుకొని స్టవ్ స్టవ్ పై పెట్టి కలుపుకో కల చిన్నగా మంట చిన్నగా పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. పాకం వచ్చేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి స్లోగా. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా షుగర్ కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, షుగర్ మొత్తం కరిగి ఇలా బాగా మరుగుతున్నప్పుడు తీగ పాకంలాగా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు కాస్త ఇలాచి వేసుకోవాలి. ఇలాచి వేసుకొని పాకం అనేది కొంచెం ముదురు పాకం వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా ఒకసారి వేయగానే ఇలా ముద్దగా వస్తే పాకం వచ్చినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న శనగపప్పు మొత్తం ఇందులో వేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాం కదా శనగపప్పును, ఈ పౌడర్ అంతా ఇందులో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పాకం ఇలా వస్తే, ఇలా ముద్దగా వస్తే సరిపోతుంది పూర్ణం అనేది. ఇప్పుడు ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న గోధుమ పిండిని ఇలా చిన్న చిన్న అప్పాలుగా ఒత్తుకొని మధ్యలో ఇలా పూర్ణం పెట్టి మొత్తం సైడ్ని మొత్తం క్లోజ్ చేసేసి పైన ఎక్స్ట్రా పిండి తీసుకొని ఇలా చేత్తో కొంచెం ఆయిల్ వేసుకుంటూ మొత్తం ఇలా ఒత్తుకోవాలి మొత్తం. చూడండి, ఇంత ఇలా చిన్న గారప్ప సైజులో చేసుకోవాలి. ఇప్పుడు పెనం బాగా వేడయ్యాక తీసుకొని ఇందులో పెనంపై వేసుకొని మరి కాస్త ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. చూడండి, పొగలైతే వస్తున్నాయి. వన్ సైడ్ కాలింది. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటే రెండు వైపులా సమానంగా కాలుతుంది. భక్షాలు కాల్చుకునేటప్పుడు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది.
చూడండి, ఇప్పుడు మరోటి మరో భక్షాలు చేసుకుందాం. కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోవాలి. చాలా సింపుల్గా ఇలా చేసుకోవాలి. ఇలా రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. ఇలా అన్ని భక్షాలు ఇలానే చేసుకోవాలి. మా ఇంట్లో అయితే భక్షాలు ఇలా చేశానండి. మీరు మీ ఇంట్లో మీరు ఎలా చేశారో ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.